పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడవ రోజున హైదరాబాద్ రాష్ట్రం భారతదేశంలో కలపడం జరిగింది. ఈ మధ్యలో ప్రతి పొలిటికల్ పార్టీ సెప్టెంబర్ పదిహేడు వస్తే చాలు ఏ పేరు పెట్టాలా అని కింద మీద పడుతున్నారు. ఒకరేమో వి విమోచన దినోత్సవం అని ఒకరు, ఒకరు విలీన దినోత్సవం అని ఒకరు, ఈరోజు కొత్తగా రేవంత్ రెడ్డి పెట్టింది praja palana దినోత్సవం. అసలు ఈ సెప్టెంబర్ పదిహేడు ఎక్కడ స్టార్ట్ అయింది, దేనికోసం స్టార్ట్ అయింది, ఇప్పుడు మీరు చేస్తున్నది ఏంది, మీరు అసలు ఏం చేయాలనుకుంటున్నారు? ప్రజల సొమ్మును, ప్రజల డబ్బును తీసి నువ్వు ఇంత పెద్ద మీటింగులు పెట్టుకొని పరేడ్ గ్రౌండ్లో కానీ పబ్లిక్ గార్డెన్లో కానీ ఇంత వృధా ఖర్చు ఎందుకు? దీనివల్ల ప్రజలకు ఏం న్యాయం జరుగుతుంది? అసలు ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? నలభై ఎనిమిదిలో పుట్టిన మనుషులు ఇప్పుడు లేను కూడా లేరు. ఎందుకు మీరు హిందూ ముస్లిం గొడవలు లేపడానికా, లేకపోతే హిందూ ముస్లిం కలిసి ఉన్నారనా? ఏం చెప్పదలుచుకున్నారు మీ ఈ మీటింగులు పెట్టి? అసలు మాకు ప్రజలకు కావాల్సింది రాష్ట్ర అభివృద్ధి. ఈ విమోచన దినోత్సవం వల్ల మాకేం వస్తుంది? విలీన దినోత్సవం వల్ల, ప్ర ప్రజాపాలన దినోత్సవం వల్ల మాకేం వస్తుంది? మాకు ప్రజలకు కావాల్సింది రాష్ట్ర అభివృద్ధి, ఉచిత విద్య, ఉచిత వైద్యం, పేదరికం నిర్మూలన, మాకు ఇవి కావాలా. ప్రజలకు లబ్ధి కూర్చేది చేయండి మీరు. ఈ సెప్టెంబర్ పదిహేడు ఓకే, మీరు చేసే ఈ రోజు చేసే ప్రోగ్రాం వల్ల రాష్ట్రానికి ఏమైనా అభివృద్ధి చెందుతుందా? జనాలను చైతన్యం చేసే పార్టీ మా vidhyarthula rajakiya party. ఇక మీరు పక్కకు పోండి, ఈ ఆ దినోత్సవం ఈ దినోత్సవం కాదు, మేము విద్యార్థులం, మేము యువతరం ముందుకొచ్చినాం, రాష్ట్రాన్ని దేశాన్ని మేము చూసుకుంటాం. మా vidhyarthula rajakiya party తరఫున ఏ విధంగా జనాలను చైతన్యవంతులను చేయాలో ఆ విధంగా చేస్తాం. కానీ మీ రాజకీయ లబ్ధి కోసం విమోచన దినోత్సవం, విలీన దినోత్సవం, ప్రజాపాలన దినోత్సవం ఇవి పెట్టకండి. మీ రాజకీయ లబ్ధి కోసం ప్రజల మధ్యలో, కుల మతాల మధ్యలో చిచ్చు పెట్టకండి. మేము vidhyarthula rajakiya party తరఫున ప్రజల్ని చైతన్యవంతులను చేసి రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర రక్షణ కోసం మా ప్రజల్ని మేము రక్షించుకోవడానికి సిద్ధమై ముందుకొస్తున్నాము. ప్రజల్ని చైతన్యవంతుల్ని చేసి మీ రాజకీయ కుట్ర నుండి వాళ్ళని రక్షించుతాం మేము.